చేసుకుంటే వచ్చాము. లెక్కలు కట్టాము 35,000. నెంబరు 4520.
ఎంతమంది కట్టారు 35,000?
మేము కట్టాము.
అందరు కట్టారా? నువ్వు కట్టావా?
రసీదు కూడా తీసుకొచ్చి ఇవ్వమంటే తీసుకొచ్చి ఇస్తాం.
ఇది కొత్తది నీది. సరే, రసీదు కాదు, ఆ 35,000 కట్టడమే మీరు
రసీదు కూడా తీసుకొచ్చి ఇవ్వమంటే
సార్ అప్పుడు కట్టద్దని చెప్పినాడు కదా ప్రచారానికి వచ్చినప్పుడు,
వేస్ట్. నేను కట్టద్దని చెప్పిన
ఇప్పుడు కాదు కట్టి చాలా ఓట్లు
అప్పుడే చెప్పినాడు.
అప్పుడే మా 2 ఏళ్ల సంవత్సరంన్నర కిందటే నేను ఈ డబ్బులు కట్టాకండి.
రాకముందు కట్టినాం. కట్టమని వస్తా అంటే వాళ్ళంటారు. ఏం బతుకాల, కడతారా లేదా, కడతారా లేదా? మా పాప బంగారు అన్నీ కట్టింది. అవి మొగుడు లేడు, ఏం లేడు.
కొందరికి డాక్టర్లని లోన్ ఇచ్చినారే.
అమ్మా మేము దాఖలాలో ఎందుకయ్యా కాబట్టి ఎవరు కట్టాలా?
ఆహా, మీ అన్నీ నేను మాట్లాడినాను. ఒక 3-4 నెలల్లో మీ అన్ని రిపేర్ చేసి ఇస్తారులే.
కాదు సార్, ఇది రోడ్డు కుదు, ఇది అసలు కట్టారు ఇతర
అన్ని మాట్లాడినా కలెక్టర్ సార్తో.
ఇద్దరు కాంట్రాక్టర్లు ఉన్నారు. ఒక అతను తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అని jagan వాళ్ళ ఎమ్మెల్యే, అతను పారిపోయినాడు. ఆ ఇళ్ళల్లో మీ ఇండా ఈ పక్క మన ఈడ హాస్పిటల్ కడతారు కదా, హాస్పిటల్ మళ్ళీ నేను చెప్తున్నా కదా, హాస్పిటల్ కట్టే కాంట్రాక్టర్ ఈ పక్క ఒక పక్క పూర్తి చేస్తున్నాడు, ఇంకో పక్క ప్రకాష్ రెడ్డి అని అతను పారిపోయినాడు.
వాళ్ళు కడతారు అక్కడ. అవు అవట
మేము కలెక్టర్తో మాట్లాడినాము, 2-3 నెలల్లో మీకు అన్ని మా ఏర్పాటు చేసి మీకు ఇస్తాంలే.
ఇది ఏర్పాటు
మీరు చేసిన తప్పేందంటే 35,000 కట్టడం. ఎందుకు కట్టాలా?
కట్టమని పాడాలు అంటే పాడాలు
కాదమ్మా, ఇప్పుడు కాదమ్మా, ఇండ్లు కట్టించేది బీదోళ్లకు ఏం లేదని డబ్బు లేకుండా కట్టించేది. దాంట్లో కాంట్రాక్టర్కు నష్టం వస్తుందని మిగతా 35,000 తీసుకుంటే తప్పు కదా మరి.
తీసుకున్నాను. రసీదులు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి ఏంటికి ఊరికి అన్ని వేస్ట్, అనవసరంగా మీతో కట్టించారు. మేము కలెక్టర్ అమ్మా ఒక వారంలోనే ఆయన గొలుసు పాఠశాలది కూడా వస్తున్నాడు.
సాయం చేయండి సార్.
వచ్చి మీళ్ళల్లో ఒక 400 మంది ఇండ్లు ఉండేవాళ్ళు ఈడ కౌన్సిలర్లు దొంగ పేర్లు ఎక్కించారట.
అమ్మా
ఒక 400 మంది 5,000లో ఆ 400 మంది కాకుండా మీ అందరికీ రిపేర్ చేయించి ఇండ్లు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
మీ కాదు, కార్డు
చేయండి సార్.
3 నెలలు 4 నెలల్లో వర్క్ కూడా పని. ఒకనాడ ఆయన మంత్రి వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ వాటికి రమ్మంటాం, వాటికి అందరు రాండి.
ఆటో తిప్పుతాంలే,
जरा क्या बेटे रूमा रेडी वो रूमा बता. हाँ
ఆటో తిప్పుతామని చెప్పి
हाँ बोल तुम्हारे लिए नहीं गई
ఆ రోజు ఆటోలో ఏదైనా పెడతాము, అందరూ వాటికి రాండి.
ఆటో అనౌన్స్ చేస్తాం.
ఆయన మంత్రి వచ్చాడు చూసి మీతో నీదేం చెప్పమ్మా.
సరే తొడ.
ఆల్రెడీ వచ్చిందా ముందేమన్నా?